హాయ్, నమస్తే అందరికీ. Welcome to Vrinda mini vlogs. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను వారణాసి వచ్చే ముందర గూగుల్లో చాలా హోటల్స్ సెర్చ్ చేశాను. నాకైతే ఇది చాలా బెస్ట్ అనిపించింది. రేటింగ్ కూడా ఉంది ఈ హోటల్కి. ఫుడ్ వాళ్ళు సర్వీస్ చేస్తారు, ప్రతి ఒక్కటి నీట్గా ఉంటుంది, సేఫ్టీ కూడా ఉంటుంది అనేసి నేను విన్నాను. సో నేనైతే ఈ హోటల్ని చూస్ చేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి ఆఫ్టర్నూన్ లంచ్, డిన్నర్ వరకు వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. దట్ ఏంటంటే ఓన్లీ బ్రేక్ఫాస్ట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు వితౌట్ ఛార్జెస్. ఆఫ్టర్నూన్ మనం ఆర్డర్ చేసుకోవాలి, నైట్ కూడా. ఈ ఆర్డర్ చేసుకోవడం కూడా ఈ హోటల్ నుంచి వాళ్ళు సర్వీస్ చేస్తారనమాట ఫుడ్. ఇలా రూమ్లో ఉండి కూడా ఆర్డర్ చేసిన వాళ్ళు సర్వీస్ చేస్తారు ఫుడ్ ఇదే హోటల్ నుంచి. కానీ ఎందుకు ఒకసారి పైకి వెళ్ళి చూద్దాంలే అనేసి మేము అప్స్టేర్కి వచ్చాము. చూడగానే ఇక్కడ చాలా ప్రశాంతంగా అనిపించింది. లైట్స్తో చల్లటి గాలి, ఆ మొక్కలు, ఆ లైట్స్ ఫోక్స్ అన్నీ అలా పడుతుంటే చుట్టుపక్కల చాలా ప్రశాంతంగా అనిపించింది. విత్ సాంగ్స్ కూడా. ఎంత చల్లగా అనిపించినా ఆ 3 డేస్ మాత్రం మేము అక్కడే కూర్చొని తిన్నాము. పైన చూడడానికి చాలా ప్లేస్ ఉంది. బ్యాక్ సైడ్ వచ్చేసి వాళ్ళు ఫుడ్ ప్రిపేర్ చేస్తారు. మన తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా చాలా మంది వచ్చి ఇదే హోటల్లో ఉన్నారు. తినడానికి వెళ్ళినప్పుడు మీరు మన తెలుగు వాళ్ళే కదా అన్నారు. ఆ టైంలో నాకు చాలా హ్యాపీగా అనిపించింది. చూడటానికి చాలా ప్రశాంతంగా ఉంది కదా అని నేను ఫొటోస్ కూడా తీసుకున్నాను. అలాగే మీకు చూపిద్దామని వీడియోస్ కూడా తీశాను. చూస్తున్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. ఇంతలో మెనూ కార్డు వచ్చింది. నేను ఆర్డర్ అయితే చేశాను. First day night chapati, paneer curry and jeera rice అంట. తినడానికి చాలా టేస్టీగా ఉంది, చాలా యమ్మీ యమ్మీగా. ఫుడ్ విషయంలో నేను చాలా భయపడ్డా వారణాసిలో ఎలా ఉంటుందో అనేసి. కానీ ఎక్కడ తిన్నా వారణాసిలో మాత్రం చాలా బాగుంది ఫుడ్. విత్ టిఫిన్తో సహా చాలా బాగున్నాయి. అదే చలిలో అలాగా కూర్చొని తిన్నా చాలా చల్లగా ఉంది. తినేటప్పుడు అలా సాంగ్స్, చల్లటి గాలి, వేడి వేడి రైస్ విత్ పరోటా చాలా బాగా అనిపించింది నాకైతే. మార్నింగ్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ పెట్టారు ఫస్ట్ డే ఉప్మా. కానీ నేనైతే అస్సలు తినలేకపోయాను. సెకండ్ డే వేరే ఏమైనా ప్రొవైడ్ చేస్తారా అని అడిగితే వాళ్ళు ఓకే చేస్తాము అని అన్నారు.
సెకండ్ డే టెంపుల్కి వెళ్ళడం వల్ల చాలా లేట్ అయింది. సో మేము తినలేకపోయాం మళ్ళీ అదే ప్లేస్లో. థర్డ్ డే లాస్ట్ డే అనిపించింది, ఓకే ఒకసారి వెళ్ళి చూద్దాం కదా అని అనిపించింది. అది జనవరి 1 అన్నమాట. పైకి వెళ్ళి చూస్తే చాలామంది డ్యాన్స్ వేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. చాలామంది డ్యాన్స్లు వేస్తున్నారు. క్లమ్జీ క్లమ్జీగా ఉంది. సర్లే ఎందుకులే అనేసి రూమ్కి వెళ్ళి కిచిడి ఆర్డర్ పెట్టాను. చూడ్డానికి నాకు అంత బాగా అనిపించలేదు, కానీ తింటే మాత్రం చాలా టేస్టీగా అనిపించింది. ఈసారి కనుక మీరు వెళ్తే డౌట్ లేకుండా అదే హోటల్ తీసుకోవచ్చు, చాలా బాగుంది. మీకు కావాలంటే ఇంకా నేను చాలా వీడియోస్ అప్లోడ్ చేస్తాను, సో చూస్తూ ఉండండి. Bye bye.